congress ప్రభుత్వం ఎన్నికల్లో ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలను 100 రోజుల్లో అమలు చేయాలని, లేదంటే ప్రజల పక్షాన ఉద్యమిస్తామని Nizamabad అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ స్పష్టం చేశారు. Nizamabad జిల్లా bjp కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ, మహాలక్ష్మి పథకాలను అమలు చేస్తామని చెప్పుకుంటున్నారని, అయితే ఆ 2 గ్యారంటీ పథకాల్లో మహాలక్ష్మి పథకం అసంపూర్తిగా పూర్తి చేశారని, మహాలక్ష్మి పథకంలో 3 అంశాలు ఉంటే కేవలం ఒక అంశం ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించి గ్యాస్ సిలిండర్ పథకం ప్రతి మహిళకు 2500 నగదు సాయం అమలు చేయలేదన్నారు. congress ప్రభుత్వం అసంపూర్తిగా పథకాలను ప్రజలకు అందిస్తూ మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తోందంటూ విమర్శించారు.
మేము ఈరోజు నేను కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే మీరు డ్రా సిస్టంలో ఏ విధంగా డ్రా తీసిండ్రు, అది పారదర్శకంగా ఉందా లేదా ఏ విధంగా అని మేము అడగడం జరిగింది. మొట్టమొదటిగా 400 ఇండ్లు డెలివరీ చేయడానికి నా వంతు నేను ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాంతోపాటు సిపి గారికి కూడా ఒక లెటర్ ఇస్తున్నా. మోస్ట్ వాంటెడ్ పిఎఫ్ఐ గంజాయి అడ్డాగా మారింది అర్బన్, వీటి మీద కఠినమైన చర్యలు తీసుకున్నాలని నేను ఆయనకు లెటర్ ఇస్తున్నాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కమిషనర్ గారికి కూడా నేను ఓవరాల్గా మాట్లాడడం జరిగింది. కొద్ది రోజులలోనే అన్ని డిపార్ట్మెంట్స్ తోటి పూర్తిగా చర్చించి పనులు ఎక్కడి వరకు అయినాయి, ఎందుకు ఆగినాయి, ఇంకా మిగులు పనులు ఏమున్నాయి, ఎక్కడ గ్యాప్ లేకుండా నాతో పాటు అధికారులు కూడా నీతిగా పనిచేయాలని, ఎటువంటి కమిషన్లు లేకుండా భవిష్యత్తులో పనులు జరగాలని, నేను నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యంగా డివిజన్లలో రోడ్లు, డ్రైనేజీ ఎక్కడ చూస్తే అక్కడ సమస్య, డివిజన్కు కోటి రూపాయలు అవి కూడా ఆగిపోయినాయి నిధులు, అవి కూడా చర్చించడం జరిగింది. ఈరోజు మంత్రి గారికి కూడా ఇక్కడైతే ఈరోజు సమావేశం ఉంది, వారి దృష్టికి కూడా కొన్ని సమస్యలు తీసుకెళ్తా. రైల్వే స్టేషన్ పక్కన బస్ స్టాండ్ వారు అది కూడా.